హలో అండి, ఈరోజు అయితే మీరు అడిగిన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అవేనండి, మిల్లెట్స్తో ఎలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు, ఏవైనా డిఫరెంట్గా చూపించండి అక్క అనేసి కామెంట్లో కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు. అందుకోసం ఈ వీడియో చేస్తున్నానండి. మిల్లెట్స్తో మనం అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. అందులో కొన్ని మీకు ఐడియాస్ కోసం అనేసి చూపిస్తున్నాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను వీడియో లెంత్ ఎక్కువ పెట్టట్లేదు, చాలా తక్కువ టైంలోనే త్వర త్వరగా ఫినిష్ చేసేస్తున్నాను, మీ టైం వేస్ట్ చేయకుండా. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చూడండి. మీకు కనుక యూజ్ అవుతాయి అనిపిస్తేనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ప్రతిసారి నాకు చేసే కామెంట్స్ నాకు చాలా మోటివేషన్ అండి. ఈ వీడియో కూడా మీ సపోర్ట్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేస్తాను.
ఇప్పుడు చేసే రెసిపీ కోసం మిల్ మేకర్ని ఇలా వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను అండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకున్నాను. కొంచెం హోల్ గరం మసాలా ఒక ప్యాన్లో ఈ మసాలా దినుసులు వేసి ఇవి వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసి వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ఈ రెండు కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి ఇవి మూడు చక్కగా వేగిపోవాలి. వేగిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా మిల్ మేకర్, వీటిని నీటిని గట్టిగా పిండేసి తీసి పక్కన పెట్టి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగాలి పచ్చివాసన పోయిన వరకు. తర్వాత మిల్ మేకర్ కూడా వేసి బాగా వేగిన తర్వాత నేను ముందుగా చెప్పాను కదా, సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను మిల్లెట్స్. మీరు ఏ మిల్లెట్స్ అయితే ఆ మిల్లెట్స్ తీసుకోండి, నేనైతే అరికెలు తీసుకున్నాను. తర్వాత వీటిలో కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్లెట్స్ని కూడా వాటర్తో కలిపి వేసేయండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి ఒకసారి ఉప్పు చూసుకోండి, ఈ స్టేజ్లో కావాలి అంటే వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వరకు ఉంచేద్దాం. తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మిల్లెట్ మిల్ మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది, మీరు ఒకసారి చేసుకొని చూడండి. అసలు మిల్లెట్స్ తినరు అనేవారు తప్పకుండా తినేస్తారనమాట. దీంతో కాంబినేషన్ నేను ఏ కర్రీ ఏం పెట్టుకోవట్లేదు, జస్ట్ రైతా పెట్టుకొని తినేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఏ రెసిపీకైనా మనం మిల్లెట్స్ చేయాలంటే ముందుగా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టాలి కదండి. దీనికోసం కూడా ఇలా నానబెట్టి నేను ముందుగా కుక్ చేసుకుంటున్నాను అనమాట. కుక్కర్లో ఒక త్రీ విజిల్స్కి ఇవి పెట్టేసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం అయితే మనం మిల్లెట్స్ని ముందుగానే కుక్ చేసుకోవాలన్నమాట. ఇవి విజిల్ వచ్చేసిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని దానిపైన ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని ఈ రెండు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు అన్నీ వేసి వేగించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ఇవి కూడా చక్కగా వేగాలి. ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం ఒక్క అర స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఎక్కువ చేసుకోవట్లేదు కదా, తక్కువ కనుక కొంచెం సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, మిరియాల పొడి. మనకి ఈ రైస్కి మెయిన్గా ఫ్లేవర్ కోసం మిరియాల పొడి కంపల్సరీ అనమాట. ఇవన్నీ వేసి కొంచెం బాగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక సైడ్కి పెట్టుకుందాం. నేను ముందుగానే ఒక రెండు ఎగ్స్ని కొట్టి ఒక గిన్నెలో వేసుకుని పెట్టుకున్నానండి. ఒక సైడ్గా తీసి ఈ ఎగ్స్ని అలాగే వేసేసి ఒక రెండు నిమిషాల వరకు మనం కదపకుండా ఉంచేసాం అనుకోండి, అవి ఇలా మనకి ఈజీగా వస్తుందన్నమాట. అంటే ఏంటంటే మరీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోకుండా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే మనకి ఫ్రైడ్ రైస్కి అనేది బాగుంటుంది. మనం చేసుకునే ఈ రెసిపీకి పెద్ద పెద్ద ముక్కలుగా ఆ ఎగ్స్ కనిపిస్తే బాగుంటుంది అనమాట. టేస్ట్ వైజ్ మనకి తగులుతుంది, అంత మరీ చిన్న చిన్న గుండగా అయిపోకుండా ఇవన్నీ పెద్ద ముక్కలుగా విరిగిపోకుండా ఉండేటట్టు కలుపుకొని మనం ముందుగా కుక్ చేసుకున్న మిల్లెట్స్ ఉన్నాయి కదండి, వాటిని మనం ఇప్పుడు చేసుకున్న ఈ రెసిపీలోకి అయితే వేసేసి కొంచెం సైడ్ నుంచి ఇలా కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువగా కలిపేయకుండా సైడ్ నుంచి స్లోగా కలుపుతుంటే మనకి ఆ ఎగ్ అనేది మరీ చిన్న ముక్కలుగా అయిపోకుండా ఉంటుందన్నమాట. లాస్ట్లో కొంచెం నిమ్మరసం, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుని నిజంగా చెప్తుందండి, చాలా చాలా బాగుంటుంది. మిల్లెట్స్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంత బాగుంటుందో అంటారు. మీరు ఒక్కసారి తిన్నారంటే తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. అసలు మరి ఎప్పుడు వదలరు అనమాట. మిల్లెట్స్తో ఎంత మంచిగా చేసుకోవచ్చో తెలుసండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నిజంగా చెప్తున్నాను, చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా మూడో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మిల్లెట్స్తో మనం ఈరోజైతే టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుందాం. దీనికోసం మనకి తెలుసు కదా, మిల్లెట్స్ని అయితే ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే ఉప్మాకి టేస్ట్ బాగుంటుంది కదా. లేదు అంటే కొంచెం నూనె, కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ కూడా వేసుకోండి. తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోండి. తర్వాత అవి వేగిన తర్వాత కొంచెం పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అల్లం కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ ఇలా స్లైసెస్లా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, మీకు కావాలంటే బీన్స్, ఇలాంటివి మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. నేను గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటో, ఇవన్నీ వేగించుకోవాలి. నేను కొంచెం తొందర తొందరగా చెప్పేస్తున్నానండి, స్లోగా చెప్పట్లేదు, ఎందుకంటే ఎక్కువ రెసిపీస్ ఉన్నాయి కదా, మీకు టైం ఎక్కువ లెంత్ ఎక్కువైపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత కొంచెం పసుపు, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే ఉప్మాకి సరిపోతాయి కదా. నేనైతే రెండున్నర గ్లాసుల వరకు వేసుకున్నాను. కొంచెం నాకు లూజ్ లూజ్గా ఇంత ఇష్టం ఉండదు, మరి పొడి పొడిగా ఇష్టం ఉండదు. అందుకని మీకు ఎలా నచ్చితే అలాగే, మీకు లూజ్గా కావాలంటే కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు వేసుకోండి. ఇవి వేసిన తర్వాత కొంచెం మూత పెడితే మనకి ఇలా తెరలు కాగుతుంది కదా, అలాంటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్లెట్స్ వేసి ఒకసారి అంతా కలిపి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మనం ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా కుక్ అవుతుంది.
తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూస్తారా, కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా. ఇలా మనం ఒక్కసారి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలిపామనుకోండి, వాటర్ అంతా పోయి దగ్గరగా అవుతుందనమాట. మీకు పొడి పొడిగా కావాలనుకుంటే తక్కువ నీరు వేసుకోండి, చెప్పాను కదా. తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ సూపర్ హెల్దీ ఇంకా millet upma అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా చెప్తున్నాను, నార్మల్ ఉప్మా కంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. మరీ చెప్తున్నాను అనుకోవద్దు, మీరు చేసిన తర్వాత మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు, అక్క మిల్లెట్స్తో ఎంత బాగుందా రెసిపీ అనేసి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. వారానికి ఒకసారైనా ఇలా ట్రై చేయండి. ఇంకొక చిన్న విషయం అని, మన సబ్స్క్రైబర్ ఒకరు మహాలక్ష్మి తను కామెంట్ చేశారనమాట, అక్క మీరు కిచెన్లో చిన్న చిన్న పార్ట్స్ పెట్టారు కదా, వాటి గురించి చెప్పండి అనేసి. ఇవేంటంటే ఇవి నేనే చేశానండి. మనకి పెయింట్ బాటిల్స్ ఉంటాయి కదా, యాక్రిలిక్ పెయింట్స్ సారీ పైన వేస్తుంటాను, లేకపోతే ఏవైనా ఆర్ట్ చేసినప్పుడు మన పెయింట్స్ ఉంటాయి కదా, ఆ పెయింట్స్ అనమాట. ఆ బాటిల్స్ అవి ఖాళీ అయిపోయిన తర్వాత పడి పడేయకుండా వీటిని నేను ఇలా చిన్న చిన్న టాయ్స్లా చేశాను అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి. ఇలాంటి డిఐవైస్ అయితే చాలా చేశానండి ముందు, కాకపోతే కొన్ని పెట్టలేదు నేను. చూసారు కదా, ఇది ఈ పెయింట్ బాటిల్ అనమాట, యాక్రిలిక్ పెయింట్స్. ఇవి అయిపోయిన తర్వాత వాటితో చేశాను. మీకు కావాలి అంటే చెప్పండి, ఇవి ఎలా చేయాలో చూపించమంటే నేను ఏదో ఒక వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. పిల్లల చేత కూడా చేయించవచ్చు అనమాట. అంత వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చేసేస్తారు ఇలాంటి డిఐవైస్ ఏవైనా కూడా. చాలా బాగున్నాయి కదా. ఏ మీకు కావాలంటే తప్పకుండా చెప్పండి, నేనైతే మీకోసం చేసి చూపిస్తాను. ఇంకైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి, చాలా హెల్దీ కూడా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసుకోవచ్చు. దీనికోసం నేను కొంచెం పెసరపప్పుని అలాగే మిల్లెట్స్ని కూడా నానబెట్టుకున్నాను. తెలుసు కదా మనకి సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. చాలా తక్కువ అండి, చిన్న కప్పుతోనే నానబెట్టుకున్నాను. ఇవేంటంటే మనం పెసరపప్పు ముందుగా నానబెట్టుకోవడం వల్ల మనకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఒక చిన్న కుక్కర్లో నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఆవాలు ఇవి కూడా చక్కగా వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు మీ కారంకి సరిపడనమాట. అవి కూడా వేగిన తర్వాత పాలకూర అండి. మనకి పాలకూర చాలా మంచిది కదా, పాలకూర మనం ఎక్కువగా తింటే చాలా మంచిది. అది కూడా కొంచెం వేగిన తర్వాత ముందు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే మిల్లెట్స్ కూడా, ఈ రెండు కూడా వేసి ఒక్క నిమిషం ఇలా కలిపి కొంచెం పసుపు, సాల్ట్ వేసి వీటికి సరిపడా వాటర్ కూడా వేసుకోండి. ఒకటి రెండు గ్లాసులు అయినా వేసుకోవచ్చు. మీరు కొంచెం లూజ్గా కిచిడీలా కావాలి అంటే రెండున్నర మూడు వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. అది మీ చాయిస్. చక్కగా మూడు విజిల్స్లో బాగా కుక్ అయిపోయిందండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసం వేసి కలిపేసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది, క్విక్ అండ్ ఈజీ రెసిపీ. తొందరగా హడావిడి లేకుండా టేస్టీగా చేసుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే లంచ్లోకి ఇలా కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇదైతే మిల్లెట్స్తో దోశ రెసిపీ అండి. దీనికోసం ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు వరకు, మిగతావన్నీ కూడా క్వాంటిటీ అనమాట. రాగులు, సజ్జలు, అలాగే సామలు, కొర్రలు, కొంచెం పెసలు, శనగపప్పు, మెంతులు తీసుకునండి. పెసలు, శనగపప్పు ఆప్షనల్ అనమాట, అవి వేయకపోయినా పర్వాలేదు. ఏవో ఒక రెండు మిల్లెట్స్ తీసుకొని కొంచెం మినపప్పు తీసుకుని మనం ఇలా దోశల్లో కూడా వేసుకోవచ్చు. ఇవి నీట్గా వాష్ చేసి ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకొని ఎయిట్ అవర్స్ బాగా నానిన తర్వాత వీటిని మెత్తటి పేస్ట్లా చేసుకోవడమే. గ్రైండర్లో అయినా మిక్సీలో అయినా ఎలా అయినా పర్లేదు. ఈ రుబ్బిన పిండిని మనం ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఇలా పక్కన పెట్టేసాం అనుకోండి, చక్కగా ఫర్మెంటేషన్ జరుగుతుందనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి దోశలు అనేవి చాలా సాఫ్ట్గా అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. మనకి కావాల్సినంత మనం తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజుల వరకు దోశలు వేసుకోవచ్చు అనమాట. చక్కగా దోశలు వేసుకుని దానిపైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు, ఇలా క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఒక మంచి చట్నీ కాంబినేషన్తో ఈ దోశ తిన్నాం అనుకోండి, హైలైట్, అసలు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీ కూడా. మరొక మంచి రెసిపీ అయితే చూసేద్దాం. ఇప్పుడైతే మిల్లెట్స్తో సూపర్ టేస్టీ రెసిపీ అయితే చేసుకుందాం. అదే millets mushroom rice అనమాట. దీనికోసం మష్రూమ్స్ నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత హోల్ గరం మసాలా, కొంచెం జీడిపప్పు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, టమాటో ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చిన్న కుక్కర్లో కొంచెం నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేగించిన తర్వాత కొంచెం జీడిపప్పు, ఇది కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసి కొంచెం వేగించాలి. వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి ఇవి కూడా కొంచెం వేగించుకోవాలి. మనం వేగించుకోవడంలోనే ఏదైనా టేస్ట్ అనేది ఉంటుందండి. ఇవి కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదు. మనం చేస్తున్నవన్నీ కూడా చాలా తక్కువ రెసిపీస్, ఒక్క మనిషికి సరిపోయే ఐటమ్స్ కనుక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా చక్కగా బాగా వేగిన తర్వాత మనం నీట్గా కడిగి వాష్ చేసుకుని కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు ఇవి కూడా వేసి మంచిగా కలుపుకుందాం. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసిన తర్వాత మష్రూమ్లోంచి వాటర్ అనేది మనకి వస్తుంది కనుక బాగా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, మష్రూమ్ అనేది చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసి కుక్ అవుతుంది అనమాట. ఇవి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర ఈ రెండు కూడా వేసి ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా మిల్లెట్స్, వాటర్తో కలిపి మనం నానబెట్టుకున్న వాటర్తో కలిపి నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే నాన వేసుకుని నానబెట్టుకుని ఉంచుకున్నాను. అదే వాటర్తో వేసి ఒకసారి కలిపేసి కొంచెం కొత్తిమీర వేసి ఈ టైంలోనే మనం కుక్కర్కి మూత పెట్టే ముందే ఒకసారి టేస్ట్ చేసుకోవాలి, ఉప్పు అంత సరిపోయిందో లేదని చూసుకొని తర్వాత మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వరకు వెయిట్ చేసాం అనుకోండి, super tasty and healthy mushroom millet rice అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, నిజంగా ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా నచ్చితే అలా మిల్లెట్స్తో చేసుకోవచ్చండి. ఎవరన్నా రండి మిల్లెట్స్ తినలేము అనేసి ఒకసారి చేసి చూడండి ఈ రెసిపీస్ అన్నీ కూడా. ఫ్లేవర్ అయితే గుమగుమలాడిపోతుంది, ఎంత వేగం తినేద్దామా అన్నట్టుందనమాట. చాలా చాలా బాగుందండి, టేస్ట్ వైజ్ అయితే సూపర్ అదరహో. మీరు ఒకసారి ట్రై చేయండి. మిల్లెట్స్తో రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మనం రైస్తో ఎలా అయితే చేసుకోవచ్చో మిల్లెట్స్తో కూడా అన్ని రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఏంటంటే ముందుగా నానబెట్టుకోవాలి, అదొకటే.
స్లో స్లోగా మిల్లెట్స్ తినడం అలవాటు చేసుకుని కనీసం వారంలో ఒకటి రెండు సార్లు అయినా మనం ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా మరో రెసిపీ చూపించేస్తాను. ఈ రెసిపీ అయితే నేను రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అండి. ఈజీగా ఉంటుంది, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. అన్ని రకాల న్యూట్రిషన్స్ మనకు అందుతాయి అనమాట. దీనికోసం నేను పెసరపప్పుని అలాగే మిల్లెట్స్ని కూడా నానబెట్టి ఉంచుకున్నాను. ఇదైతే మారదు కదా, ప్రతి ఒక్కసారి మనం ఇవి ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇదేంటంటే నేను చెప్పాను కదా, నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుంటాను. ఇంట్లో ఉన్నవి ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ అండి, అన్నీ ఇది అది అని కాకుండా అన్నీ ఏ ఉంటే అవి ముక్కలు కట్ చేసుకుని చేసుకుని చేసుకుంటాను ఈ రెసిపీ. అంటే మొత్తం వెజిటేబుల్ కిచిడి అనమాట. మొత్తం అన్ని వెజిటేబుల్స్ ఏ ఉన్నా వదలను, అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసుకుని చేసేస్తాను. అది ఇది అనకుండా అన్నీ వేసేస్తాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనకి అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి అనమాట. ఇది చేసుకో కూడా చాలా ఈజీ. దీనికోసం కొంచెం నూనె నెయ్యి వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని వేగించుకోండి. తర్వాత వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి బాగా వేగించుకోండి. ఏదైనా వేగడంలోనే టేస్ట్ అనేది ఉంటుందండి. మనం నూనె తక్కువ వేసినా కొంచెం వేగించుకుంటే ఏంటంటే రుచి అనేది బాగుంటుంది అనమాట. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేగించుకోవాలి. మన సబ్స్క్రైబర్ అడిగిన చాట్ మసాలా రెసిపీ అలాగే ఆ మసాలా పౌడర్ రెసిపీ కూడా చూపిస్తాను అండి. కొంచెం టైం తీసుకుని అయితే తప్పకుండా చేస్తాను. మీరు ఏవైనా అడిగితే నేను చేయగలను అనుకుంటే తప్పకుండా నేనైతే చేసి చూపిస్తానండి. ఇంకా a day in my life అనేసి కూడా మన సబ్స్క్రైబర్స్ చూపించమన్నారు, తప్పకుండా చూపిస్తాను ఫ్యూచర్ వీడియోస్లో అన్నీ కూడా. ఇంకా హెయిర్ యాక్సరీస్ కూడా ఎలా చేయాలో చూపించండి. ఒక వీడియోలో చూపించాను కదా, అది ఎలా చేశారో చూపించమని చెప్పారు. అదైతే నెక్స్ట్ వీడియోలో చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేసి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వల్ల అయితే మాత్రం తప్పకుండా నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఈ రెసిపీ కోసం వస్తే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేగిన తర్వాత ఆకుకూర కూడా వేసుకునండి. పాలకూర వేసుకున్నాను. పాలకూర కూడా వేగిన తర్వాత కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచామనుకోండి, మొత్తం మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఎప్పుడైనా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వంట చేసుకుంటే చాలా మంచిదంటండి. మనకి పోషకాలు అనేవి ఎక్కువగా బయటకు పోకుండా ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే మిల్లెట్స్ రెండు కూడా వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని వాటికి సరిపడా నీళ్ళు, మీకు కొంచెం కిచిడీలాగా జారు జారుగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువగా వేసుకోండి. లేదు అంటే చెప్పాను కదా వన్ is to two అనమాట, ఆ రేషియోలో వేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది. కానీ కిచిడీకి ఎప్పుడైనా మనకి ఇలా జారు జారుగా ఉంటేనే బాగుంటుంది. నాకైతే అలాగే ఇష్టం. కొంచెం ఎక్కువగానే నీళ్ళు వేసుకుంటాను. ఇలా అన్నీ వేసుకుని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కానీ ఉంచామనుకోండి చక్కగా రెడీ అయిపోతుంది. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. లాస్ట్లో కొంచెం నిమ్మరసం పెప్పర్ పౌడర్ వేసామనుకోండి ఇంకా టేస్ట్ అదుర్స్ అనమాట. ఫైనల్గా మనకి కొత్తిమీర వేయకపోతే ఎలా చెప్పండి, కొత్తిమీర కూడా వేసుకొని వేడి వేడిగా అలా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా వేడివేడిగా తింటేనే బాగుంటాయండి. మిల్లెట్స్తో చేసిన రెసిపీస్ అన్నీ కూడా అప్పటికప్పుడు చేసుకుని తినేస్తే బాగుంటాయి. నేను ఎప్పుడు కూడా మధ్యాహ్నం లంచ్ టైంలో చేసుకుంటాను కదా, ట్వెల్వ్ థర్టీకి అలా చేసుకుంటాను వేడివేడిగా. ఇంకా వన్ ఓ క్లాక్ అంతా లంచ్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఈరోజు అయితే టేస్టీ అండ్ హెల్దీ మిల్లెట్స్తో చేసుకుని ఆరు రెసిపీస్ అయితే చేశానండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోద్దు. మీరు ఇచ్చే లైకే నాకు చాలా మోటివేషన్ అనమాట. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.